ఇటీవల ముగిసిన శాసనసభ సమావేశాల్లో ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జలవనరుల శాఖ, ఆ శాఖ యొక్క కార్యక్రమాల గురించి శాసనసభలో సుదీర్ఘంగా మాట్లాడిన తర్వాత శాసనసభ సమావేశం ముగిసి అందరూ వెళ్ళేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడున్న సీనియర్ మంత్రులతో, ఇతర నాయకులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడే సందర్భంలో అక్కడే ఉన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. ఇన్నాళ్ళు IT అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే IT అని ప్రచారం చేశారు. కానీ గతంలో మూడు సార్లు అంటే రెండు సార్లు ఉమ్మడి రాష్ట్రానికి, రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ మూడోసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మూడు సార్లు గతంలో ముఖ్యమంత్రిగా చేస్తున్న సమయంలో నీటిపారుదల శాఖకి అలాగే నీటి ప్రాజెక్టులకి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే వ్యవసాయ రంగానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి హైలైట్ కాలేదు, అది ప్రజల్లోకి వెళ్లాల్సినంతగా వెళ్ళలేదు అని పవన్ కళ్యాణ్ గారు అభిప్రాయపడ్డారు. అలాంటి ఇంకొక ఉదాహరణ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదహారు నెలలుగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గతంలో ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అనుకున్నాం. మధ్యలో ఐదు సంవత్సరాలు అమరావతిని, పోలవరాన్ని రెండింటిని విధ్వంసం చేసి మొత్తం రాష్ట్ర అభివృద్ధినే విధ్వంసం చేసిన పాలన చూసిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పూర్తి చేస్తే, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పూర్తి చేయని దారుణాన్ని మనం చూసాం.
ఈ నేపథ్యంలో గత పదహారు నెలల్లోనే పోలవరం నిర్వాసితులకి, పోలవరం ఒక జాతీయ బహుళార్థ సాధక ప్రాజెక్టు, అలాంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. మరి ఈ పదహారు నెలల్లో గత సంక్రాంతి సమయంలో, అంటే గత జనవరిలో పోలవరం నిర్వాసితులకి కూటమి ప్రభుత్వం విడుదల చేసింది వెయ్యి కోట్లు. మళ్ళీ ఇప్పుడు దీపావళి సందర్భంగా పోలవరం నిర్వాసితులకి విడుదల చేసింది పదకొండు వందల కోట్లు. అంటే పదహారు నెలల కూటమి పాలనలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విడుదల చేసింది రెండు వేల వంద కోట్లు. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనతో పోలిస్తే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. పదహారు నెలల్లో కూటమి ప్రభుత్వం రెండు వేల ఒక వంద కోట్లు విడుదల చేసింది. ఇది ప్రాజెక్టు పూర్తి చేయటానికి, నిర్వాసితుల్ని ఆదుకోవటానికి కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారకపోతే, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు డెబ్బై రెండు శాతం పూర్తయి అత్యంత వేగంగా పనులు జరుగుతున్న సమయంలో ఎన్నికలు జరిగాయి, ప్రభుత్వం మారింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గెలిచున్నట్లయితే పోలవరం ప్రాజెక్టు ఆ తర్వాత ఒక సంవత్సరంలోనే పూర్తయి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకూడదు అన్న లక్ష్యంతో మొత్తం పోలవరం ప్రాజెక్టునే నాశనం చేసే క్రమంలో ముందు రివర్స్ టెండరింగ్ అన్నాడు.
రివర్స్ టెండరింగ్ అని చెప్పి అప్పటి వరకు ఐదేళ్లుగా జరుగుతున్న అభివృద్ధిని మొత్తం రివర్స్ చేశాడు. దాదాపు పదిహేను నెలల పాటు పనులన్నీ నిలిపివేశాడు. కాంట్రాక్టర్ని మార్చేశాడు. డయాఫ్రమ్ వాల్ మొత్తం పోలవరం ప్రాజెక్టుకి అత్యంత కీలకమైన డయాఫ్రమ్ వాల్ నాశనం చేశాడు. అన్నిటికీ మించి నిర్వాసితులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నిర్వాసితుల మీద అనేక సార్లు మొసలి కన్నీరు కార్చిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అధికారంలో ఉండి అవకాశం ఉండి కూడా ఆ ప్రజలకి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవటం, ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవటం జగన్మోహన్ రెడ్డికి పోలవరం ప్రాజెక్టు విషయంలో, పోలవరం నిర్వాసితుల విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి లేదు అని చెప్పటానికి ఒక సాక్ష్యం. అలాగే పోలవరం కుడి కాలువ, ఎడమ కాలువ పనులు గత వైసీపీ ప్రభుత్వం నిలిపివేసింది, టెండర్లు రద్దు చేసింది. వాస్తవానికి ఐదు సంవత్సరాల అధికారాన్ని ప్రజలు ఇచ్చినప్పుడు అభివృద్ధి చేయడం ద్వారా ప్రజల్ని మెప్పించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నప్పటికీ టెండర్లు రద్దు చేసి పనులు నిలిపేయటం వల్ల ఇప్పుడు పోలవరం ఆలస్యం అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఒక్క పోలవరమే కాదు, జగన్మోహన్ రెడ్డికి ఆయన కుటుంబానికి రాజకీయ జీవితాన్నిచ్చిన రాయలసీమ ప్రాజెక్టుల్లో కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టులు పూర్తి చేయటానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అలాగనే ఉత్తరాంధ్రలో. కాబట్టి మొత్తం మీద ఐదు సంవత్సరాల పరిపాలనలో నీటి పారుదలకు సంబంధించి రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు, ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాజెక్టులు, అలాగనే అనేక ఇతర ప్రాజెక్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశాడు. వాటితో పాటు ఇంకా రెండు మూడు అరాచకాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. కుప్పానికి నీళ్ళు ఇస్తున్నానని చెప్పి